ఈరోజు నేను ఈ నిమ్మకాయలతో చట్నీ చేసినాను. ఈ 3 రోజులైంది ఇట్లా కోసి పెట్టుకున్నాము. మామూలుగా అయితేనే మేమైతేనే ఇట్లనే కోసి పెడతాము. ఒక 10 రోజులు అయిన తర్వాత తీసి మామూలుగా ఉప్పు కారం వేసుకొని తర్వాతకి వేసుకుంటాము. ఇంకా ఎప్పుడు ఇట్లనే ఉంటుంది. దీంట్లో ఏమి మనము మామూలుగా ఈ మెంతులు అలాంటి ఆవాలు అలాంటివి ఏమి వేయము. కానీ ఇది కొంచెమే ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఒక 4 నిమ్మకాయలు కోసుకున్నాను. కోసి ఇట్లా పెట్టి పెట్టినాను. ఈరోజు తిరువాతకి ఇద్దాము. నిన్న తిరువాతకి ఇద్దామంటే నిన్న ఇంకా చంద్రగ్రహణం ఏదో ఉందన్నాను కదా, అందుకోసమే చేయలేదు. సో ఈరోజు ఇది ఎట్లా తిరువాతకి వేయాలో, ఆవాల పొడి అవన్నీ ఎంతెంత కలుపుకోవాలో చూసేద్దాము. మరి రెండు చూద్దాము. చాలా బాగుంటుంది. ఇట్లా కొంచెం ఉన్నప్పుడు అయితేనే ఇట్లా మొత్తం నూనె అన్నీ వేసేసి ఒకటేసారి పెట్టుకోవచ్చు. ఎక్కువ ఉంటాయి చూడండి మనకి 50, 100, 25 అట్లా ఎక్కువ ఉన్నప్పుడు మనము ఉప్పు పసుపు కలిపి పెట్టుకొని మనకి నచ్చినప్పుడు మనకు కావాలనుకునేటప్పుడు తిరువాతకి వేసుకున్నామంటే ఒక 10 రోజులు 15 రోజులు చాలా బాగుంటుంది అది. మరి అయిపోయినట్లల్లా అట్లా కలుపుకుంటే టేస్ట్ కూడా ఉంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఒకటేసారి కలిపి పెట్టినామనుకో చాలా రోజులు అయిందంటే బాగుండదు అది నిమ్మకాయ. ఇప్పుడు కొంచెమే కాబట్టి నేను మొత్తం కలిపేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఎట్లా కలపాలో ఏమో అవన్నీ చూసేద్దాం రండి మరి. అనమాట 4 తెచ్చినాను. కానీ ఇక్కడ నిమ్మకాయలు, ఈ నిమ్మకాయలు కూడా బాగుంటాయి. కొంచెము పులుపు తక్కువ ఉంటుంది. ఇది బాగుంటుంది, చట్నీ కూడా ఇది బాగుంటుంది. దాంతోపాటు 2 పచ్చిమిరపకాయలు, ఇవి కూడా కారం ఉండవు అసలు. ఈ చట్నీతో పాటు పచ్చిమిరపకాయలు తింటుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈరోజు పసుపు ఉప్పు కలిపి చిన్నగా ముక్కలు కోసి కొంచెం ఒక కాయ మాత్రం నిమ్మరసం పిండుతాను, 3 కాయలు మాత్రము అట్లనే ఉప్పులు కోసేస్తాను అనమాట. ఇప్పుడు అన్నీ ఉప్పులు కోసినాక ఇంకా చూద్దాం ఎన్ని ఉప్పులు అయితే చూద్దాం. ముందు ఆ కాయలకి, కాయల్ని కూడా ముందు శుభ్రంగా కడుక్కోవాలా, అంత బాగా క్లీన్ చేసుకొని తడి లేనట్లుగా చేసుకోవాలా. మరి తడి ఉన్నాయనుకోండి అసలు చట్నీ 2 రోజులు కూడా ఉండదు, నిల్వ ఉండదు, పాడైపోతుంది. అందుకోసం అని చెప్పేసి పచ్చిమిర్చిని కానీ దీన్ని కానీ చాలా నీట్గా కడుక్కొని వేసుకోవాలి. అప్పుడు ఫస్ట్ ఇట్లా తొడిమెలు ఏమన్నా ఉంటేనా ఈ తొడిమెలు కూడా తీసేయాల, తొడిమెలు ఉంచరాదు. తొడిమెలు ఒక్కోసారి గట్టిగా ఉంటాయి. గట్టిగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లా తీసేయాలన్నమాట. ఇట్లా కట్ చేసినామంటే పోతుంది, చిన్న కట్ చేసినామంటే ఇట్లా పోతుంది, పోతుంది, ఇట్లా పోతుంది. ఆ పక్క కింద పైన ఇట్లా కట్ చేసినామంటే సరిపోతుంది. చూడండి, తీసుకొని ఫస్ట్ ఇట్లా నిలువు కట్ చేసుకోవాలా.
నిలువ కట్ చేసుకొని ఇవి మరి ముక్కల్ని చిన్న చిన్న కట్ చేద్దాం. ఇంకా చూడండి, ఇట్లా కట్ చేసినాను నేను, ఇట్లా చిన్న కట్ చేసినాను. ఇవి ఊరేలోగా ఇంకా దగ్గరికి అవుతాయి. కోసిన తర్వాత ఇట్లా విత్తనాలు ఉంటాయి కదా, విత్తనాలని మాత్రం తీసేద్దాము. మనకి ఎన్ని వస్తే అన్ని తీసేసుకున్నాం ఫస్ట్. చూడండి, విత్తనాలు ఇట్లా ఉన్నాయి కదా, వచ్చినటివి తీసేసేయండి, మరి రానటివి ఏం చేయలేము మనము. మిరపకాయలు కూడా ఇట్లా సన్నగా కట్ చేసినాను. మన ఇండియా మిరపకాయలు అయితేనా సన్నవి తీసుకొని ఒక్కోటి అట్లనే పెడుతుంటిమి. దీంట్లో బాగా జ్యూస్ కూడా ఎక్కువ ఉంటుంది. అంతా కలిసి ఒక గిన్నె అయినాయి. నేనైతే ఉప్పు అయితేనే ఒక స్పూన్నర అట్లా వేస్తున్నాను, ఎక్కువ వేయడం లేదు. మరి ఉదయం చూసుకొని వేస్తాను. ఇట్లా వేసుకుంటే సరిపోతుంది, ఒక స్పూన్ అట్లా వేసుకున్నామంటే సరిపోతుంది. కొంచెం పసుపు, ఇంకా బాగా అంతా కలుపుకున్నాం ఫస్ట్. ఇట్లా బాగా చేయి పెట్టి కొంచెం ఇట్లా పిసికే అంటేనే మనకి ఆ జ్యూస్ కూడా కొంచెం బయటకు వస్తుంది, బాగుంటుంది. ఇట్లా కొంచెం కొంచెం అప్పుడప్పుడు 10 రోజులకి నెలకు ఒకసారి ఇట్లా చేసి పెట్టుకున్నారంటేనే మీకు బాగుంటుంది. అప్పట్లాగా నిల్వ ఉంచుకొని చేసుకునే కంటే ఇట్లా ఎప్పటికప్పుడు చేసుకున్నారంటే కూడా చాలా టేస్ట్ కూడా ఉంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది. దీంట్లోకి ఒక నిమ్మకాయ రసం పిండుదాం. ఇంకంతా బాగా కలిసిపోయింది చూడండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ ఉంది కదా, ఈ నిమ్మకాయని మనము చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పిండేద్దాము, రసం పిండేద్దాము. ఇంకా నిదానంగా ఒక్కోటి పెట్టేసి పిండేద్దాం. ఇంకా బాగా రసం కూడా బాగా వస్తుంది దీనిలోకి. ఇప్పుడు దీనిలో కూడా విత్తనాలు తీసేసి అన్నీ కట్ చేసి పెట్టేద్దాం. ఇంకా ఇది కూడా బాగానే ఉంటాయి, ఏం కాదు మనకి. చూడండి, ఇట్లా కట్ చేసినాను. ఇవి కూడా దీనిలోకి కలిపేద్దాము. ఒకసారి అంతా బాగా పిసుకున్నాము. అప్పుడే జ్యూస్ చూడండి ఎంత ఉందో. ఇంకా రేపు చూద్దాము మనము ఇది ఎట్లా వచ్చిందో, మనకి ఎంత జ్యూస్ వచ్చిందో చూసుకొని ఇంకో కావాలంటేనే ఇంకొక నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. ఇప్పటికే చూడండి ఎంత వచ్చింది జ్యూస్. ఇంకా ముక్కలు మా దగ్గరికి అయ్యేలాగా జ్యూసే సరిపోతుంది. చూద్దాం, ఉదయం చూద్దాం. ఇంకా స్టవ్ అంటించుకొని కడాయి పెడదాం. ఇంకా 2 స్పూన్లు వేసుకున్నాము. ఎందుకంటే పిండి ఉంటే కూడా మనకి వేరే దాంట్లో కూడా వేసుకోవడానికి వస్తుంది. అందుకోసమని నేను ఎక్స్ట్రా వేసుకుంటున్నాను కొంచెం పిండి. కొద్దిగా కొంచెం వేయించుకున్నాము, ఎక్కువ లేదు, కొద్దిగా అయిపోతేనే సరిపోతుంది. చాలా ఇంత వస్తే మనకు. ఇప్పుడు 2 స్పూన్లు తీసుకున్నాను కదా, మెంతులు కూడా ఒక 3/4 స్పూన్ తీసుకున్నాము. ఇవి కూడా కొంచెం వేయించుకున్నాము, ఎక్కువ లేదు. మరి ఎక్కువ వేయించుకుంటే కూడా చేదు వస్తుంది, అందుకు కొద్దిసేపు వేయించుదాము. ఇంకా చూడండి బాగా వేగిపోయినాయి. దీన్ని పక్కకు తీసుకొని బాగా చల్లగా చేసుకొని పొడి చేసుకున్నాం. ఇంకా అంతలోకి మనం ఆయిల్ కూడా కొంచెం వేడి చేద్దాం. ఇంకా ఇప్పుడు మరి స్టవ్ అంటించుకున్నాము. అంటించుకొని ఇంకా ఆయిల్ని వేడి చేద్దాం కొద్దిసేపు. కొంచెం ఒక కప్పు అంత వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా వేస్తాను, కావాలంటే తర్వాత మరి వేసుకోవచ్చు మనము. అయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాము. వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. అట్లనే కొన్ని ఆవాలు వేసుకొని కొంచెం అట్లా, ఎక్కువ లేదు. దీంట్లోకి ఏమి నేనేమి కరివేపాకు అవన్నీ వేయడం లేదు. దాంతోపాటు 2 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసుకున్నాము. కొంచెం ఇంగువ చాలు. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ఈ వేడికే సరిపోతుంది మనకు, మరి ఎక్కువ ఎర్రగా కావాల్సిన అవసరం లేదు. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ఇంకా ఆయిల్ని కూడా బాగా చల్లారనిద్దాము. అంతలేక మనము ఇక్కడ చల్లగా అయిన తర్వాత వేయించుకున్నాం కదా ఆవాలు మెంతుల్ని పొడి కొట్టి పెడదాము. ఆయిల్ కూడా బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి కారం పొడి వేసుకున్నాము తగినంత. ఇప్పుడు నేనైతేనా ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు వేస్తున్నాను. చూసుకొని కావాలంటే మరి వేసుకున్నాము. 3 స్పూన్లు వేసినాను. ఈ ఆవాలు మెంతిపిండి కూడా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు మామూలుగా అయితేనా నిమ్మకాయ చట్నీకి. అంతా ఒకసారి బాగా కలుపుకున్నాము. ఉప్పు ఆల్రెడీ వేసేసినాం కదా, ఇంకా అవసరం ఉండదు. ఇంకా మీ కారాన్ని బట్టి మీరు చూసుకొని కలుపుకోండి. మనమేం ఎక్కువ వేయడం లేదు కదా, నూర్లు నూర్లు వేయడం లేదు, అన్నీ 4 నిమ్మకాయలే కాబట్టి అందాజుగా మనం వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇట్లా చేసుకోవడమే బాగుంటుంది, అప్పుడప్పుడు తింటే బాగుంటుంది. లేదంటేనా చాలా రోజులు ఉంటే కూడా బాగుండదు, నిమ్మకాయ నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఈ నిమ్మకాయలు కూడా అంతా కలిపేద్దాం ఇంకొకసారి.
అంత బాగా 4 రోజులు అయింది కదా, బాగా అంత బాగుంది చూడండి, ఎంత బాగుంది, పచ్చగా ఉంది. ఇంకా కావాలనుకునే వాళ్ళు కొంచెం ఇట్లనే పెట్టేసుకొని అప్పుడప్పుడు తిరువాతకి ఇచ్చుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదు అట్లా కుదరదు అనుకుంటే ఇట్లా ఒకసారి కలిపి పెట్టుకోండి. ఎక్కువ నిమ్మకాయలు కాకుండా ఇట్లా కొన్ని నిమ్మకాయలతోనే మనం చేసుకున్నామంటే టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తిన్నట్లు కూడా ఉంటుంది. ఊరికే అన్నీ తెచ్చుకొని ఒకటేసారి కలిపి పెట్టుకునే కంటే ఇట్లా ఫ్రెష్గా చేసుకోవడం మంచిది. నేనైతే ఇట్లనే చేస్తాను, ఒకటేసారి అన్నీ కలిపి పెట్టను. అన్నీ బాగా కలుపుకున్నాం. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసినాను కదా ఆల్రెడీ, అవి కూడా కారం లేవు, సప్పవే. మంచి స్మెల్ వస్తుంది చూడండి, ఎంత బాగుంది కదా, కలర్ కూడా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇట్లా మనం ఇది ఒక నెల 2 నెలలు ఉన్నా కూడా మనకు సరిపోతుంది. అంత అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకొక రోజు బయట పెట్టి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే మనకు ఎన్ని రోజులున్నా పాడు కాదు. ఇట్లా కొంచెం కొంచెం చేసుకోవడమే నేనైతే బెస్ట్ అని చెప్తాను. మరి మీరు కూడా చూడండి, ఒకసారి ఆలోచించుకొని మీరు కూడా ఎట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుందో, అట్లా చేస్తే బాగుంటుందో ఒకసారి చూసుకొని మీరు కూడా చేసేసుకోండి. ఇంకా ఈరోజు రేపు పొద్దున వరకు దీంట్లోనే పెట్టేసి రేపు మనము ఒక గాజు సీసాలకి మార్చుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ కూడా పైకి తేలుతుంది, దాన్ని చూసుకొని మనం ఆయిల్ వేసుకోవడమో లేదా చూసుకొని అప్పుడు మనము గాజు సీసాలకు తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మీకు ఎన్ని రోజులైనా కూడా ఇట్లనే ఉంటుంది మంచి కలర్తో. అంత వేసేద్దాం. ఇంకా చూస్తున్నారు కదా, నేను నిమ్మకాయ పచ్చిమిర్చి వేసి నిల్వ చట్నీ, ఇది నిల్వ పచ్చడి ఎలా చేశానో చూసినారు కదా, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ ఒక వారం రోజులు అయితే కానీ మనము తినడానికి మెత్తగా ఉండదు ముక్క, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నచ్చిందా? నచ్చింటేనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్.